ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 8 అధ్యాయం 15 వచనం, 16 వచనం, 17 వచనం. ఏలయనగా మీరు భయపడటకు, ఏలయనగా మరలా మీ భయపడటకు మీరు దాస్యపాత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై స్వీకృత పుత్రాత్మ, ఆ ఆత్మ కలిగిన వారమై మనము నాయన తండ్రి అని మొరపెట్టుచున్నాము. మనము దేవుని పిల్లలమైన ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన క్రీస్తు తోటి వారసులము. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం భయపడటానికి దాస్యపు ఆత్మను పొందలేదు. ఎవరైనా మన కళ్ళ ముందు పడిపోయినప్పుడు, ఎవరైనా వ్యాధిగ్రస్తులైనప్పుడు, ఏదైనా భయాలు వచ్చినప్పుడు మనం భయపడకూడదని ఆత్మదేవుడు ఈ మాటలు మనకు రాయించారు. మన కుటుంబాలు అనుకోని అనూహ్యమైన సంఘటనలు జరిగితే మనం భయపడకూడదు. ఎందుకంటే భయపడే ఆత్మను దేవుడు మనకి ఇయ్యలేదు కానీ, భయపడే ఆత్మను దేవుడు మనకి ఇయ్యలేదు కానీ ధైర్యము నిబ్బరము గల ఆత్మనే మనకిచ్చి ఆత్మ దేవుని సహాయంతో మొరపెట్టి ప్రార్థన చేసే అనుభవాన్ని, అభిషేకాన్ని ఇచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ 24వ సంవత్సరంలో అనుకోని సంభవాలు జరగవచ్చు. మాకు 110వ కీర్తన వాగ్దానంగా ఇచ్చారు ప్రభువారు. ఆ మాటలు అక్కడ కొన్ని కష్టాలు, కొన్ని మరణాలు కూడా ఉన్నట్టున్నాయి ఆ వాక్యంలో. కనుక మన జీవితాల్లో అనుకోకుండా, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతాయి. ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. దేవుని యొక్క కనుదృష్టి నీ మీద నా మీద ఉంది. ఆయన స్వీకృత ఆత్మను, దత్తపుత్ర ఆత్మను మనకిచ్చాడు. దత్తపుత్ర ఆత్మ ఇచ్చాడు మనకి. ఆ ఆత్మ కలిగి నాయనా తండ్రి అని మొరపెడుతున్నాం. మొరపెట్టుట్లో గల గొప్ప ఉద్దేశం ఏంటంటే, ఏ ఆత్మనైతే దేవుడిచ్చాడో ఆత్మ ఏమని ఆ దేవుడు ఏమని సాక్ష్యం పలుకుతున్నాడంటే, మీరు దేవుని పిల్లలు, నేను నా ఆత్మలో మీకు పాలిచ్చాను, నా ఆత్మలో మీకు పాలిచ్చాను గనక మీరు నా పిల్లలు అని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుడు భయపడతాడా? అసలు భయం అంటే తెలుసా దేవునికి? మరి దేవుని పిల్లలమైన మనం భయపడతామా? దేవునికి జాగ్రత్తగా మనసు పెడితే అద్భుతమైన సాక్ష్యం.
ఆదాం గారు పండు తింటాడని తెలుసు, లూసిఫర్ తిరగబడతాడని తెలుసు, పాపం వచ్చుద్దని తెలుసు. యేసు ప్రభువారు వాక్ అయ్యున్న దేవుడు, ఆ వాక్యం శరీరధారిగా రావాలని తెలుసు, చిత్రవధ చేయబడాలని తెలుసు, ఇవన్నీ తెలుసు. ఇవన్నీ ఏవి కూడా ఆయన సంతోషాన్ని ఆయనలోంచి తీసివేయలా. అందుకే ఆయన దేవుడు. ఇదంతా ఎందుకు జరిగిందనేది నేను మాట్లాడిన విషయాలు, ఎపిసోడ్స్ విన్న వాళ్ళకి తెలుసు. పాపం అంటే ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఏంటనేది. అది ఇప్పుడు మనం కాదు, కానీ మీకు ఆ విషయం, ఈ మాట మీ హృదయాలను బలపరచడానికి ఇంతవరకే చెప్పా. ఏ అయినా దేవుణ్ణి ఏమి కలవరపరచలేమండి. మనం కూడా ఆయన ఆత్మను పొంది అబ్బా తండ్రి నాయనని ఆత్మచేత బలపరచబడి ప్రార్థన చేస్తున్నాం. ఎందుకని? మనం దేవుని పిల్లలమని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. మనము పిల్లలమైతే వారసులమండి. అంటే దేవుడికి ఏమవుతుందో, తప్పిపోయిన కుమారుడు ఇంటికి వస్తే పెద్దోడితో ఏమన్నాడు? తండ్రి నావన్నీ నీవి. అది మన అనుభవం. మనము దేవుని పిల్లలం, వారసులమే, వాగ్దాన వారసులమే, నిబంధన జనులమే. భయపడే వారం కాదు, భయపెట్టే వారం. సాతానుడు భయపెడుతుంటే మనం ఆ సాతానుడే భయపెట్టే అనుభవం. గజగజలాడిచ్చాడు దావీదు గారు. పౌలు గారిని చూస్తే అపవాదికి టెర్రర్. ఎన్ని చిత్రవదలు చేసినా అదే అనుభవంలో నడిచాడు. చాలామంది భక్తులు. మా సహవాసంలో ఒక దైవజనుడు ఉండేవాడు, బుల్లెద్దు జానయ్య గారు అని, మాకంటే ముందు తరం. ఆయన కళ్ళు తెరిచి చూస్తే చీకట్లు కనపడే, పట్టుకుని పిలిచి మరీ అగ్నితో కాల్చి పంపించేవాడు, పత్తా లేకుండా పారిపోయాయి. అలాంటి దేవుని సేవకులు ఉన్నారు. మనం కూడా దేవుని ఆత్మచేత వాగ్దానాన్ని స్వతంత్రించుకుని దేవుని పిల్లలంగా, వారసులంగా ధైర్యము నిబ్బరమైన మనసు కలిగిందుము గాక. Thank you and God bless you.